చాలా డేస్ నుంచి అవ్యు నేను ఇద్దరమే బయటకు వెళ్ళాలని అనుకున్నాను. సో ఎక్కడికి వెళ్దామని చూస్తే Playarea అయితే బాగా బెటర్ అనిపించింది. సెర్చ్ చేస్తే మాల్ ఆఫ్ ఏషియాలో ఉంది Bengaluru లో Hamleys Playarea. సో అక్కడికని చెప్పేసి ఇంకా మేము ఇద్దరమే స్టార్ట్ అయ్యాము. ఇంకా డైరెక్ట్ లోపలికే తీసుకెళ్ళాను Playarea లోపలికే, ఎందుకంటే ఇదే ఫస్ట్ టైం వాడిని బయటికి తీసుకురావడం నేను ఒక్కదాన్నే, మా హస్బెండ్ లేకుండా. వీడు బాగా అలా చేస్తాడు, సో చూడాలి ఎట్లా మేనేజ్ చేస్తాను. వీడైతే పర్లేదు, ప్లే ఏరియాకే తీసుకొచ్చా కాబట్టి బాగానే ఆడుకున్నాడు. వీడికి బాల్ పూల్ అంటే జస్ట్ చాలా ఇష్టం అనమాట. సో ఇంకా ఇక్కడ రాగానే ఫస్ట్ బాల్ పూల్కి వెళ్ళాడు అండ్ చాలాసేపు అక్కడే స్పెండ్ చేశాడు. ఇంకా పిల్లలకైతే చాలా ఆప్షన్స్ ఉన్నాయి ఇక్కడ, చాలా మంచి మంచి ఉన్నాయి. స్లైడర్ అండ్ ఎంగేజ్మెంట్ యాక్టివిటీస్ కూడా ఉన్నాయి అండ్ ఇంకా చాలా ఫన్ యాక్టివిటీస్ అవన్నీ ఉన్నాయన్నమాట. పిల్లలైతే బాగా ఎంజాయ్ చేస్తారు. అవ్యు గారు కూడా చాలా ఎంజాయ్ చేశాడు. మీలో ఎవరికైనా Bangalore లో ఉన్న వాళ్ళు ఎప్పుడైనా మీ పిల్లల్ని బయటికి తీసుకెళ్దాం ఇలా Play Date కి అంటే Hamleys అయితే చాలా బాగుంది. ఈవెన్ మెయింటెనెన్స్ వైజ్ కానీ అమ్యూనిటీస్ వైజ్ కానీ ఇంకా చాలా ఆప్షన్స్ అయితే ఉన్నాయి. They will definitely enjoy. ఇంకా ప్రైస్ వచ్చేసరికి మాత్రము లిటిల్ బిట్ హై అనే చెప్పాలి. పర్ అవర్ అయితే వాళ్ళు ఎయిట్ హండ్రెడ్ అట్లా ఛార్జ్ చేస్తున్నారు. సో ఆబ్వియస్లీ అది నాకైతే హై అనే అనిపించింది. బట్ వెరస్ మంత్లీ పాస్ అయితే మాత్రం around two thousand five hundred అట్లా ఛార్జ్ చేస్తున్నారు. మనం అంటే మంత్లీ థర్టీ డేస్ రావచ్చు అనమాట. ఎవ్రీ డే రావచ్చు, ఈవెన్ ఎన్ని అవర్స్ అయినా ఉండొచ్చు. సో నాకు అది బెటర్ అనిపించింది. నేను మంత్లీ పాస్ అయితే ఆప్ట్ చేసుకున్నాను. అరౌండ్ ఆల్మోస్ట్ త్రీ అవర్స్ అట్లా స్పెండ్ చేసాము లోపలే. మా వాడు బాగా ఎంజాయ్ చేశాడు. ప్రతి ఎలిమెంట్ ఈచ్ అండ్ ఎవ్రీథింగ్ దగ్గర కొంచెం టైం అయితే స్పెండ్ చేసాము. సో ఇంకా అలా ప్రతిదీ సెర్చ్ చేస్తానే ఉన్నాము. ఆ తర్వాతకి ఇంకెట్లాగోలా వాడిని అయితే బయట తీసుకొచ్చాను. ఈ Hamleys Playarea అయితే Hamleys స్టోర్లోనే ఉంటుంది. సో అట్లా బయటికి రాగానే మళ్ళీ ఇక్కడ టాయ్స్ అవన్నీ కనిపించాయి మా వాడికి. మళ్ళీ ఇక్కడ పడ్డాడు, నాకు ఆ టాయ్ కొని ఈ టాయ్ కొని అని చెప్పేసి పిగ్గి యూనికార్న్ ఇవన్నీ సెర్చ్ చేస్తున్నాడు. బయట కూడా ప్లే జోన్ అది ఉంది, అక్కడ కూడా కొంచెం టైం స్పెండ్ చేసాము. ఈవెన్ మేము కొన్ని ఒక సాఫ్ట్ టాయ్ అది అట్లా కూడా గెలుచుకున్నాం.